Case number 2, Konatham Dilip Harish రెడ్లపై. ఇది కూడా పైన చెప్పిన కథ లాంటిదే. వాళ్ళు వార్తలే పుట్టిస్తారు, ఇది తప్పు కదా అని వాళ్ళ వార్తలపై స్పందిస్తే అవుట్, నువ్వు దాన్ని ఎలా ప్రచారం చేస్తావంటూ కేసులు పెడతారు. ఈ కేసు ఆర్టీసీ లోగోకు సంబంధించింది. పేర్లను టీఎస్ నుంచి టీజీగా మారుస్తున్న క్రమంలో టీఎస్ఆర్టీసీని టీజీఎస్ ఆర్టీసీగా మారుస్తున్నామంటూ సర్కారు ప్రకటించింది. దీనికి సంబంధించిన కొత్త లోగో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వాట్సాప్ గ్రూపులో షేర్ చేశారు. ఈ లోగోను కాంగ్రెస్ అనుబంధ సోషల్ మీడియా వెలుగు లాంటి పత్రికలు ప్రచురించాయి. దీనిపైన Telangana digital media director Konatham Dilip స్పందిస్తూ రేవంత్ సర్కార్ తీసుకున్న నిర్ణయం తప్పంటూ ఆ లోగోలో చార్మినార్, కాకతీయ కళాతోరణం లేకపోవడం గురించి విమర్శిస్తూ ట్వీట్ చేశారు. హరీష్ రెడ్డి అనే మరో వ్యక్తి కూడా దీనిపై విమర్శలు చేశారు. వీరిద్దరిపై అదే రోజు సాయంత్రం కేసులు నమోదయ్యాయి. వీరిద్దరికంటే ముందు కాంగ్రెస్ సోషల్ మీడియా ఆ లోగోను పోస్టు చేసింది. కాంగ్రెస్ పార్టీ అనుబంధంగా ఉండే టీవీ ఛానళ్లలోనూ లోగో వచ్చింది. ఆ తర్వాత చాలా మంది దాన్ని ట్వీట్ చేశారు, వాట్సాప్ గ్రూపులలో పోస్ట్ చేశారు, పెద్ద పెద్ద పత్రికలలో, టీవీ ఛానళ్ల ద్వారా చూపించారు. స్వయంగా మంత్రి వాట్సాప్ గ్రూపులలో వచ్చిన మెసేజ్ పై స్పందించి కొనతం హరీష్ రెడ్డిలను టార్గెట్ చేశారు. మిగిలిన వారి గురించి ఎవరూ మాట్లాడలేదు. ఆ పేపర్ల పైన చర్యలు లేవు, టీవీ ఛానళ్ల పైన ఎలాంటి పేపర్లు కేసులు లేవు, ఎలాంటి ప్రకటన అయినా వారిని ఎవరూ పట్టించుకోకుండా కేవలం ఇద్దరు వ్యక్తులను మాత్రమే టార్గెట్ చేయడానికి బలమైన కారణం ఏంటి అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచించాలి. నేనేమంటున్నానంటే ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించండి. అంటే ఇక్కడ తెలంగాణలో రెండు వర్గాలుగా విడిపోయింది. ఏంది అంటే అధికారం వస్తే ఒక వర్గం, అధికారంలో లేకున్నా ఇంకొకరు. వీళ్ళేంది అంటే ప్రభుత్వం చేస్తున్న నిర్ణయాలలో తప్పులను ఉంటే ఎత్తి చూపడం విపక్ష వర్గం అయిపోయింది. అది ఎప్పటికీ జరగదు, న్యాచురల్గా అది జరిగేది. ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళేమో ఎవరెవరైతే మనల్ని విమర్శిస్తున్నారో దాన్ని ఒక టైం టేబుల్ లెక్క 282 మంది పేర్లు ఏమో లిస్టు రెడీ చేసుకున్నారట. వాళ్ళని రెడీ చేసుకొని పదే పదే మన ప్రభుత్వం మీద, ఇక్కడ ప్రభుత్వం, ప్రజలు, విపక్షం వేరు కాదు, మూడు ఒకటే. నిజం ఇది. ప్రభుత్వం, ప్రజలు, విపక్షం వేరు కాదు. ప్రభుత్వానికి కట్టబెట్టింది ప్రజలు, ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది విపక్షాలు. ఎందుకు అంటే వాళ్ళ తప్పులను ఎత్తి చూపితే వాళ్ళు సట్రైట్ అవుతారు, ప్రభుత్వాన్ని నడిపిస్తారు. ప్రజలు ప్రభుత్వాన్ని నిలబెట్టింది. మరి అలాంటప్పుడు ఈ కేసులు, ఈ మన్ను మాశానం ఎందుకు? వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని చెప్తారు, వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. ఇది రాజ్యాంగం, ఇది ఎవరు కీమ్ రాజ్యం కాదు కదా, ఆ దక్షిణ కొరియా ఉత్తర కొరియా రాజ్యాలు కాదు కదా. ఇక కేసు నెంబర్ 3, ఇది తాజాగా నమోదైన కేసు. ఇక్కడ కూడా వలవేసి పట్టుకోవడమే కాన్సెప్ట్. సర్కార్ వినియోగించింది పేర్ల మార్పు కోసం 4639 కోట్లు అంచనా వ్యయంతో కూడిన సర్క్యులర్ అది. దీనిపై గత శనివారం న్యూస్ లైన్ తెలంగాణలో వార్త ప్రచురమైంది. గతంలో కాంగ్రెస్ పార్టీకి సన్నిహితంగా మెలిగిన గాదయ్యనే దాన్ని షేర్ చేయడంతో పలు సోషల్ మీడియా వాళ్ళు నిజమని నమ్ముతూ వార్తలు రాసుకొచ్చారు. అదే గాదయ్యనే మా న్యూస్ లైన్ తెలుగు వాళ్ళకి షేర్ చేశారు. ప్రజాధనాన్ని వృధా చేయడాన్ని ఖండిస్తూ ప్రస్తుతం ఈ సర్క్యులర్ వైరల్ అయిందంటూ కూడా హైలైట్ చేయడంతో అది పెద్ద ఎత్తున ప్రచారం అయింది. దీంతో ఆ తెలుగు మీడియాలను తెలంగాణ వార్త క్లిప్ ఏమైనా జోడిస్తూ కేసులు పెట్టారు. ఓ వార్త వెలుగులోకి వచ్చాక దానిపై సగటు తెలంగాణ పౌరుడు స్పందిస్తే దాన్ని కూడా తప్పుపడుతుంది సర్కార్. కానీ లెక్కలు మాత్రం బయట పెట్టడం లేదు. అసలు ఎంతో కొంత ఖర్చు చేయడం అవ్వడం అనేది అవాస్తవం. అయినా దాన్ని బయట పెట్టాలి కదా. తెలంగాణ తల్లి రూపానికి టీజీ పేరు మార్పు కోసం ప్రభుత్వం ఖర్చు చేయాల్సిందే. మరి ఖర్చు ఎవరిపైన పెడతారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎవరు దాని గురించి చెప్తారు? వీటన్నింటిపై సమాధానం ఉండదు. వైరల్ అవుతున్న డాక్యుమెంట్పై మరొక కేసు కూడా నమోదైన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా చూడాల్సిన విషయం ఇది. తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ కూడా చూడాలి. నాడు అక్రమ కేసులతో ప్రశ్నించే గొంతుకలు ఇబ్బంది పడ్డారు, నేడు అక్రమ కేసులతో ప్రశ్నిస్తున్న గొంతుకలు ఇబ్బంది పడుతున్నారు. అంటే మార్పు ఎక్కడన్నా వచ్చిందా? కాంగ్రెస్ ప్రభుత్వంలో మార్పు వచ్చిందా? కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే ఇంకా నీచంగా బిహేవ్ చేస్తుంది కదా. దీని గురించి యావత్తు తెలంగాణ సమాజం కూడా స్పందించాలి. ఎందుకు నేనేం చెప్తున్నానంటే ఈ రోజుతో అయిపోయే పంచాయతీ కాదు కదా ఇది. ప్రతిరోజు కూడా పూర్తి స్థాయిలో యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా ఈ కేసుల పంచాయతీ ఉంది. దీన్ని నేను చాలామంది చెప్తున్నా, తెలంగాణ ఉద్యమ నేతలను మీ మేధావులం అని చెప్పుకునే ప్రతి ఒక్క సన్నాసికి చెప్తున్నా. ఎవడెవడైతే కారు కూతలు కూస్తూ నేను తెలంగాణ మేధావిని, ఆ సంఘం ఈ సంఘం లొట్టపీ సంఘం అని చెప్పేటోడు అందరూ కూడా దీని మీద అధ్యయనం చేయండి. ఎందుకు అధ్యయనం చేయండి అంటే ఒక ప్రభుత్వం మారుతున్నప్పుడు ఆ ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం కూడా కేసుల పాలు చేస్తూ పోలీస్ వ్యవస్థను వినియోగించుకుంటూ లేకపోతే వలవేస్తూ వాళ్ళని అందులో ఉచ్చులోకి లాగుతున్నది. కాబట్టి దీని గురించి ఖచ్చితంగా కూడా మాట్లాడాలి. ఇది రాజ్యాంగానికి విఘాతం, తెలంగాణ పౌరుల యొక్క ఇక్కడ స్వేచ్ఛకు భంగం వాటిల్తుంది, ఇక భావ ప్రకటన స్వేచ్ఛకు ఇబ్బంది కలుగుతుందనే విషయాన్ని దీని గురించి చర్చించాలి. దీని గురించి రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలి. దీని గురించి తెలంగాణ ప్రాంత బిడ్డలను మేల్కొల్పాలి. అప్పుడే కదా వాస్తవాలు తెలిసేది. మీ అందరూ కూడా ఈ కేసుల పంచాయతీ ఏంది అనేది ఒకసారి మీరు అందరూ కూడా.